హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? చాలా రోజుల తర్వాత మీ ముందుకు వచ్చాను కదా. ఇప్పటి నుంచి రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. వారానికి 2 వీడియోలన్నా కూడా అప్లోడ్ చేస్తూ ఉంటాను. మరి ఇప్పుడు సింపుల్గా, ఈజీగా, టేస్టీగా ఉండే chepala pulusu చూసేద్దాం. వంట స్టార్ట్ చేసే ముందుగా కొంచెం వాటర్ తీసుకుందాం. ముఖ్యంగా మన ఆడవాళ్ళు ఏదైనా పనిలో పడ్డారనుకోండి, అదే ధ్యాసగా పనిచేస్తూ ఉంటారు. వాటర్ గురించి అసలు పట్టించుకోరు. అలా కాకుండా మధ్య మధ్యలో వాటర్ తీసుకుంటున్నాం అనుకోండి, మన హెల్త్ బాగుంటుంది, కొంచెం యాక్టివ్గా కూడా ఉంటాము కదా. కడిగేసుకుందాం ఒకసారి. ఫస్ట్ ఒకసారి వాటర్తో కడిగేద్దాము శుభ్రంగా. ఇలా వాటర్తో కడిగేసిన తర్వాత ఇందులో కొంచెం పెరుగు ఎక్కువగా లేదు, అందుకే కొంచెం వాటర్ యాడ్ చేసి కలిపాను నేను. ఆ తర్వాత ఒక హాఫ్ చెక్క నిమ్మరసం, కొద్దిగా ఉప్పు, వీటన్నిటితో ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఒకటికి 2 సార్లు వాటర్తో కూడా కడిగేసుకోవాలి. చేపల కర్రీ చేయటానికి ముందుగా చిన్న ప్రాసెస్ ఉంటుంది. చింతపండు ఒక 100 గ్రామ్స్ చింతపండు తీసుకున్నాను 2 కేజీలకి. నేను యాక్చువల్గా అయితే 150 గ్రామ్స్ తీసుకోవచ్చు. ఏంటంటే నేను మామిడికాయ, టమాటా రెండు వాడతాను కాబట్టి నాకు 100 గ్రామ్స్ సరిపోతుంది. 2 టమాటాలు, ఒక మీడియం సైజ్ మామిడికాయ, ఇవన్నీ రెడీ చేసి చూపిస్తాను. మామిడికాయని చెక్కు తీసేసి ముక్కలుగా కట్ చేసుకున్నాను. నేనైతే ఇంత సైజ్ కట్ చేసుకున్నాను. కావాలనుకుంటే పెద్దగా కూడా కట్ చేసుకోవచ్చు, అది మీ చాయిస్. ఫిష్ మసాలా కూడా ముందుగా రెడీ చేసి పెట్టుకుందాము. ధనియాలు 1 టేబుల్ స్పూన్ వేసాను, ఒక హాఫ్ స్పూన్ మెంతులు, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు, ఇవన్నీ కలిపి మిక్సీ పడుతున్నాను. దీన్ని సపరేట్ చేసుకొని ఇదే మిక్సీ జార్లో టమాటో ఉల్లిపాయ పేస్ట్ పట్టుకుందాం. 2 టమాటోలు కట్ చేసి వేస్తున్నాను. ఒక ఆనియను క్లీన్ చేసుకొని వీటిని కూడా పీసెస్గా కట్ చేసి వేస్తున్నాను. చూసారుగా, ఇలా బరకగా పట్టుకుంటే చాలు, మరీ సాఫ్ట్గా అవసరం లేదు. మనం ఎందులో అయితే chepala pulusu చేయాలనుకుంటామో దానికి ఒక పాత్ర తీసుకోండి. టమాటో ఉల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్ వేసుకోవాలి. తర్వాత ఉప్పు 1 టేబుల్ స్పూన్ దాకా కల్లుప్పు వేసాను. తర్వాత ఒక హాఫ్ స్పూన్ పసుపు. కారం అయితే 2 స్పూన్లు వేస్తున్నాను, ఎందుకంటే పులుపు ఉంటుంది కదా కర్రీ, కారం బ్యాలెన్స్గా లేకపోతే ఆ టేస్టే రాదు. ఈ పదార్థాలన్నీ కూడా కలుపుకోవాలి. వీలైనంత చేత్తోనే కలుపుకోండి. కర్రీ ఇలా ఉంటుందన్నమాట. మామిడి ముక్కలు వేయాలి.
100 గ్రాములు చింతపండు తీసుకున్నాను నేను. దాన్ని జ్యూస్ తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఆ జ్యూస్ ఇందులో వేసేసుకుందాం. కొత్తిమీర వేస్తున్నాను. కాడలతో సహా వేయాలి. కాడలతో సహా వేస్తే ఏంటంటే ఫ్లేవర్ బాగుంటుంది. ఒక గుప్పెడు కరివేపాకు. మిశ్రమం అంతా కూడా ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం టేస్ట్ చూడాలండి. ఉప్పు సరిపోయిందా, కారం సరిపోయిందా లేదా అనేది చూసుకోవాలి. అనుకున్నట్టుగానే ఉప్పు కొంచెం తక్కువగానే ఉంది. మరొక స్పూన్ ఉప్పు దాకా వేస్తున్నాను. ఇందులో నూనె కూడా వేయాలి. నేను చేప మొత్తానికి కూడా ఇదే ఆయిల్ అండి, మళ్ళీ సపరేట్గా ఆయిల్ ఏం వేయను. మీకు కావాలనుకుంటే ఒక స్పూన్తో అయినా సరిపెట్టుకోవచ్చు. నేనైతే 2 స్పూన్స్ వేస్తున్నాను. స్పూన్స్ అంటే చిన్న గరిటెడు, పచ్చడి గంటె ఉంటుంది కదా, దాంతో 2 గంటలు అయితే వేసాను. మా ఇంట్లో కూడా ఆయిల్ చాలా తక్కువ తింటామండి. మీకు ఆయిల్ కొంచెం ఎక్కువ కావాలన్నా కూడా వేసుకోవచ్చు. మా ఇంట్లో ఏంటంటే ఆయిల్ కొద్దిగా తక్కువగానే తింటాము. ఆయిల్ మొత్తానికి అవాయిడ్ చేసినా కూడా కొన్ని మినరల్స్ అనేవి మన బాడీకి అందవు. అందుకే ఎంతో కొంత మోతాదులో ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. పర్ఫెక్ట్గా ఉంది నిజంగా. ఇక మధ్యలో మనం దీన్ని గరిటతో కదిలించడం అలా ఏం చేయమండి. స్టవ్ మీద పెట్టేసుకొని డైరెక్ట్గా కుక్ చేసుకోవటమే. స్టవ్ మీద పెట్టేసుకొని కుక్ చేసుకుందాం. ఇప్పుడు కర్రీ మూత పెట్టేసుకొని హై ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ కుక్ చేద్దాము. ఆ తర్వాత మీడియం ఫ్లేమ్లో ఒక 15 మినిట్స్ కుక్ చేసుకుంటే కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఈ మధ్యలో మసాలాలు కూడా యాడ్ చేయాలి, అది కూడా చూపిస్తాను. మామిడికాయ వేయటం వల్ల కొంచెం nellore chepala pulusu గుర్తొస్తుంది మనకి. nellore chepala pulusu ఏంటంటే వాటర్ కొంచెం ఎక్కువగా యాడ్ చేస్తారు. సో దానికి దీనికి ఉన్న డిఫరెన్స్ ఏంటంటే వాటర్ ఎక్కువ యాడ్ చేస్తారు, అలాగే దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయరు. కొంతమంది వేసుకునే వాళ్ళు వేసుకుంటారు, బట్ ఏంటంటే చాలామంది నెల్లూరు చేపల పులుసులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయరు. సో కొంచెం ఆ ఫ్లేవర్ మారటం కోసం నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. పైగా డైజెషన్ కూడా చాలా మంచిది కాబట్టి నేను ప్రిఫర్ చేస్తాను. 5 మినిట్స్ అయింది కదా, ఒకసారి కర్రీ చూద్దాం. ఇప్పుడు ఈ పౌడర్ యాడ్ చేద్దాం. చెప్పాను కదా, ధనియాలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు వేసిన పౌడరు ఒక స్పూన్ వేస్తే సరిపోతుంది. మరీ ఎక్కువ వేసినా కూడా టేస్ట్ అనేది పాడవుతుంది. ఇలా గిన్నెని కొద్దిగా కదిలించుకుంటే సరిపోతుంది.
ఇంకొక 15 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఇలాగే కుక్ చేస్తే ఫిష్ కూడా రెడీ అయిపోతుంది. కొత్తిమీర చల్లుకొని దింపేసుకోవటమే. చూస్తూ ఉండండి వీడియోస్. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఓకేనండి, thank you, bye.